Hello YouTube family, welcome to my channel Santhoshraji recipes. ఇవాళ నేను స్వీట్ కార్న్తో vada ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్వీట్ కార్న్ 1 కప్ తీసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. అందులో ఒక 2 మీడియం స్వీట్ క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. వాటర్ ఏం యాడ్ చేయకుండా మొత్తం స్వీట్ కార్న్లో ఉన్న తేమతోనే మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి రుచికి తగ్గట్టు. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం స్వీట్ కార్న్లో ఉన్న తేమతోనే మొత్తం అంతా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. నేను చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. పైన నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. ఇప్పుడు చిన్న ముద్ద తీసుకొని పైన నేను చూపిస్తున్నట్టుగా అలా ఒత్తుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. Please subscribe to my channel and like కూడా చేయండి. పైన నేను చూపిస్తున్నట్టుగా స్పూన్తోని టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. ఫ్రై అయ్యాయండి చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను. టర్న్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, simple and tasty sweet corn vada ready. Thanks for watching. Please subscribe to my channel. ఇది దేంతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, ఉత్తగా ఇలానే తినేసినా బాగుంటుంది. వీలైతే అల్లం చట్నీ ఆర్ టమాటో సాస్తో కూడా ఎంజాయ్ చేయొచ్చు. Once again please subscribe and like to my channel.